घूमना जैसे काम नहीं करना। ठीक है सर। बराबर। ठीक है सर। हाँ, चलो, आप लोग फोटो भी निकालते हैं, कहते भी गलत काम है। काम करने तो गांजा गिंजा पीने वाला को
తిరుపతి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకి జిల్లా వ్యాప్తంగా ఈ ఎక్కడైతే గాంజా అమ్మకాలు జరుగుతున్నాయో అట్లాంటి ఎక్కువగా జరుగుతున్న ప్రాంతాలను గుర్తించడమైంది. దాంట్లో మన సూళ్లూరుపేట ఒకటి. సూళ్లూరుపేటలో కానీ గాంజా ఎక్కువగా ఉన్నట్టు సమాచారం ఉంది. ఇక్కడ చాలా మంది పెడ్లర్స్ అంటే అమ్మే వాళ్ళు ఉన్నారని చెప్పి సమాచారం ఉంది. దీనిపైన ఇంతకుముందు కేసులు కానీ ఉన్నాయి. ఆ కేసులన్నీ రివ్యూ చేసి ఇంతకుముందు ఆ గాంజా కేసుల్లో ఇన్వాల్వ్ అయిన వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేయడం జరిగింది, వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఎక్కడైనా వాళ్ళు మాకున్న సమాచారం మేరకి ఇక్కడ సూళ్లూరుపేటకి సూళ్లూరుపేటలో ఈ చుట్టూ సెజ్జులు ఉన్నాయి. శ్రీ సిటీ మాం మాంబట్టు సెజ్జుల్లో ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ ఉంటున్నారు. వాళ్ళందరికీ వీళ్ళే సప్లై చేస్తున్నారు. కొంతమంది బాగా అడిక్ట్ అయినట్టు కింద ఈ స్పెషల్ పార్టీతో మేము కంటిన్యూగా రైడ్ చేస్తున్నాం. ఈరోజు ఈ స్పెషల్ డ్రైవ్లో భాగంగా మేము రైల్వే స్టేషన్ కానీ తనిఖీ చేశాము. ఆ రైల్వే స్టేషన్లో కానీ సమాచారం ఉంది, ఎప్పుడు ఏ ట్రైన్లో ఎక్కడ వస్తుందని, ఎవరు చేస్తున్నారు కానీ కొద్దిగా సమాచారం ఉంది. మేము వాళ్ళని ఖచ్చితంగా రైడ్ చేసి పట్టుకుంటాము. ఇప్పుడు ఉన్న ఎవరన్నా అట్లా ఆలోచనలు ఉంటే మానుకోవాలి. ఈ గాంజా ఏంటంటే గాంజా చిన్న పిల్లలు, కాలేజ్ పిల్లలు కానీ అలవాటు పడిపోతున్నారు. ఈ నార్కోటిక్ డ్రగ్ అంటారు. ఆ నార్కోటిక్ డ్రగ్ ఆ పిల్లలు అలవాటు పడిపోతే ఒకసారి విత్ డ్రాయింగ్ సిమ్టమ్స్ అంటారు. ఒకసారి అలవాటు పడితే దాన్ని ఆ అలవాటు నుంచి మానిపించడం చాలా కష్టం. ఆ ఎవరైతే దానికి అడిక్ట్ అయినారో వాళ్ళు దేనికైనా వెనకాడరు, తల్లిదండ్రులని చంపడానికి కానీ వెనకాడరు వాళ్ళు, పక్కన వాళ్ళని కాదు. ఈవెన్ డబ్బుల కోసం, ఆ డబ్బులు లేకపోతే ఇంట్లో తల్లిదండ్రులు కానీ బంధువులు కానీ ఆ డబ్బుల కోసం వాళ్ళ మీద కానీ అటాక్ చేసి ఆ ఏ అగాత్యాన్ని కానీ పాల్పడి ఆ నేరాలు చేస్తారు. సో ఆ డ్రగ్ అడిక్షన్ అలాంటిది. సో ఈ పూర్తిగా సమూలంగా నిర్మించ నిర్మూలించాలి. సూళ్లూరుపేటలో మనము ఎక్కడ అమ్మేవాడు కానీ తాగేవాడు కానీ లేకుండా చేయాలని కొత్త వాళ్ళు కానీ కొంతమంది ఐడెంటిఫై చేస్తున్నాం. ఎక్కడెక్కడ వాళ్ళు ఈ అమ్మకాలు చేస్తున్నారు, పొట్టలు కట్టి అమ్ముతున్న ఆ ప్రాంతాలను కానీ కొన్ని గుర్తించాం. అవి దాని మీద పక్కా నిఘా పెట్టేసి వాళ్ళ మీద కఠినంగా వ్యవహరిస్తాం. గాంజా కేసుల్లో కానీ ఇప్పుడు వచ్చిన కొత్త యాక్ట్ ప్రకారం దాని మీద శిక్షలు కానీ ఎక్కువ ఉన్నాయి. వాళ్ళు ఖచ్చితంగా ఇన్వాల్వ్ అయితే పీడీ యాక్ట్ పెడతాం. పీడీ యాక్ట్ అంటే ప్రివెన్షన్ డిటెన్షన్ అంటారు. దాదాపు ఒక సంవత్సరం రోజు సెంట్రల్ జైల్లో ఉంటారు. సో అంతవరకు కానీ పోతాం. సో అందుకే ఎందుకంటే వాళ్ళందరికీ ప్రజలకు కానీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే ఈ గాంజా వాళ్ళ పిల్లలు కానీ అలవాటు పడకుండా చూడండి, వాళ్ళు అబ్జర్వ్ చేయండి. కాలేజ్ పిల్లలు, ఈ కాలేజ్ పిల్లలు ఉన్నారు కొంతమంది, చదువుకున్న పిల్లలు ఇక ఇక్కడ ఈ ఫ్యాక్టరీస్ లో ఉద్యోగం చేస్తున్నారు, కష్టపడి చదువుకొని ఉద్యోగాలు తెచ్చుకొని చేస్తున్నారు. వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్ ఎలా ఉంది, వాళ్ళు ఏమైనా కొత్త అలవాట్లు చేసుకున్నారని తల్లిదండ్రులు కానీ గమనించాలి. అలా అలాంటి ఏమైనా అలాంటివి ఉంటే అట్లే కాలేజీ యాజమాన్యం కానీ కాలేజీలో ప్రిన్సిపల్స్ కానీ విజ్ఞప్తి ఏంటంటే, మీ కాలేజీల్లో ఎవరైనా బయట ఇట్లా ఈ పెడలర్స్ అంటే అమ్మే వాళ్ళు వస్తున్నారా, పిల్లలు ఏమైనా బిహేవియర్ చేంజ్ ఉందా, ఇదేమైనా కొన్ని ఏమైనా డ్రగ్ అడిక్ట్ అయినారా, సో మీరు కానీ మీరు మీరు ఆ కమిటీని పెట్టి కమిటీ ఉంటుంది కాబట్టి మీరు ఆ- అలాంటి సమాచారం ఏదైనా ఉంటే పోలీసులు తీసుకు తీసుకొస్తే మేము అక్కడ కానీ నిఘా పెడతాం.